లోనే తీసుకుంటే కేవలం యాభై రెండు రోజులు మాత్రమే యావరేజ్ మీద పని కల్పించడం జరిగింది ఏ కూలీకైనా. అంటే చంద్రబాబు గారి ప్రభుత్వంలో కేవలం వంద రోజులు ఎక్కడా ఇవ్వలేదు. యావరేజ్ మీద కేవలం యాభై రెండు రోజులు మాత్రమే పని కల్పించడం జరిగింది. ఇక వీళ్ళు చెప్తారు నూట ఇరవై ఐదు రోజులు ఇస్తారట వీళ్ళు. వంద రోజులు కూడా కల్పించని వాళ్ళు, వంద రోజులు కూడా పని కల్పించని వాళ్ళు నూట ఇరవై ఐదు రోజులు కల్పిస్తాము అని చెప్తే నమ్మటానికి ప్రజలేమన్నా వెరివాళ్ళలాగా కనిపిస్తున్నారా? ఈ నూట ఇరవై ఐదు రోజులు పని కల్పిస్తామన్నది ఒక మాయ, ఒక మిథ్య. ఇది పూర్తిగా అవాస్తవం, అబద్ధం, వీళ్ళు చేస్తున్న మోసం. అంతేకాదు, మన్రేగాలో మూడు వందల అరవై రోజుల్లో ఏ ఒక్క రోజైనా పని అడగొచ్చు, అది హక్కుగా అడగొచ్చు. ఏ కూలీ అయినా తన గ్రామ పంచాయతీ దగ్గరికి వెళ్ళి హక్కుగా అడగొచ్చు. కానీ ఇప్పుడు ఈ కొత్త పథకంలో అరవై రోజుల పాటు, అగ్రికల్చర్ సీజన్లో అరవై రోజుల పాటు పని కల్పించబోరు. అంటే అరవై రోజుల పాటు పని ఉండదు. అంటే మళ్ళీ కూలీలు వ్యవసాయదారుల చేతి కింద వాళ్ళిచ్చిన కూలీకే పని చేయాలి. వాళ్ళు పనిస్తే తీసుకోవాలి, వాళ్ళు ఎంతిస్తే అంత కూలీ తీసుకోవాలి. వాళ్ళకి ఇంకొక ఆప్షన్ ఉండదు, వాళ్లకు బార్గెనింగ్ పవర్ ఉండదు, ఉండబోదు. ఇంకొక ఆప్షన్ ఉంది అంటే ఈ కూలీ నాకు వస్తాడా రాడా అన్న భయం వ్యవసాయదారునికి ఉంటే కనీసం అక్కడ మ్యాచ్ చేసైనా కూలీ ఇచ్చే అవకాశం ఉంది. కానీ అక్కడ పనే లేదనుకుంటే, ఇక బార్గెనింగ్ పవరే లేదనుకుంటే, ఇక కూలీ కేవలం ఆ వ్యవసాయదారుని కృప కింద బ్రతకాల్సిందే. ఇది ఈ కొత్త యాక్ట్ తెస్తున్న విధానం. డిఫరెన్స్ నంబర్ త్రీ, ఇంతకుముందు మన్రేగా యాక్టులో గ్రామ పంచాయత్ గ్రామ సభల ద్వారా గ్రామస్తులను సంప్రదించి ఆ గ్రామంలో ఏం పనులు చేయాలి అన్నది, ఉపాధి హామీ కింద ఏ పనులు చేయాలి అన్నది ఆ గ్రామంలోనే గ్రామ సభల ద్వారా పంచాయతీ నిర్ణయించేది. అంటే ఆ గ్రామంలో రోడ్లు కావాలా, వాళ్లకు బావులు కావాలా, లేక పుడికలు తీయాలా, లేక ఇంకేదైనా తవ్వుకోవాలా, లేకపోతే ఏదైనా చేసుకోవాలా అన్నది ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు డిసైడ్ చేసేవాళ్ళు. అంటే ఇది కేవలం గ్రామం డెవలప్ చేసుకోవడానికి, రూరల్ డెవలప్మెంట్ కోసం, విలేజ్ డెవలప్మెంట్ కోసం ఈ పథకం ఇంతకుముందు ఇప్పటి వరకు వర్తింపజేసేవాళ్ళు. మన్రేగా పథకం రూరల్ డెవలప్మెంట్ కోసం, రూరల్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే పథకం. కానీ ఇప్పుడు మోడీ గారి కొత్త విబిగ్రామ్ పథకం ప్రకారం అయితే ఇక గ్రామ పంచాయతీలు డిసైడ్ చెయ్యవు. ఉపాధి హామీ పనులు డిసైడ్ చేసేది ఎవరు అంటే కేంద్రం.
కేంద్రము ఏ పనులు వీళ్ళు చెయ్యాలి అన్నది కేంద్రం చెప్తుంది. అంటే కాంట్రాక్టర్లు, కేంద్రం కాంట్రాక్ట్ ప్రాజెక్ట్ కాంట్రాక్టర్లు చేసే ప్రాజెక్టులకు పనులిస్తే ఇక కాంట్రాక్టర్లు ఈ ఉపాధి హామీ కూలీలకు వేతనాలు ఇస్తారన్నమాట. అంటే ఈవెన్చువలీ ఆ కాంట్రాక్టర్ చేసే ప్రాజెక్టులకు కూలీలను సప్లై చేసే వ్యవస్థగా ఇది మారిపోతుంది. ఇందులో ఎవరి మేలుంది? కార్పొరేట్ల మేలుందా? ప్రాజెక్టులు చేసే వాళ్ళ మేలుందా? లేక గ్రామస్తుల మేలుందా? గ్రామ స్వరాజ్యం అంటే ఏమిటి? డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ అంటే ఏమిటి? వీటికి ఏమైనా అర్థం ఉందా? వీళ్ళకేమైనా ప్రజల పట్ల ప్రేముందా? కూలీల పట్ల, వాళ్ళ జీవితాల పట్ల ఏమైనా చిత్తశుద్ధి ఉందా? వాళ్ళ జీవితాల్లో ఇది ఆడుకోవడం ఆడుకోవడం కాదా? పాయింట్ నెంబర్ ఫోర్, మన్రేగా పథకం కింద అరవై శాతం ఇప్పుడు కేంద్రం పెట్టుకుంటుందంట, నలభై శాతం రాష్ట్రాలే రాష్ట్రాల మీద ఆర్థిక భారం పడబోతుందట. మన్రేగా పథకం కింద వంద శాతం కేంద్రమే పెట్టుకునేది, వంద శాతం ఖర్చు మొత్తం కేంద్రమే పెట్టుకునేది. ఏదైనా మిషనరీ కాస్ట్ ఉంటే కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కేంద్రమే పెట్టుకునేది. కానీ ఇప్పుడు వీళ్ళు తెచ్చిన విబి గ్రామ్ పథకం ప్రకారం అయితే అరవై శాతం ఆఫ్ the total cost కేంద్రం ఇస్తుందట, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాలే భరించాలట. అంటే రాష్ట్ర ప్రభుత్వాల మీద పడుతున్న భారం ఎంతో గమనించండి ఇక్కడ. ఇది కేవలం రాష్ట్రాలను చిన్న చేస్తే, లేకపోతే రాష్ట్రాల మీద ఈ భారం వేస్తే, రాష్ట్రాలను డిస్కరేజ్ చేస్తే అప్పుడు రాష్ట్రాలు పెట్టుకోవాల్సిన నలభై పర్సెంట్ రాష్ట్రాలు పెట్టుకోవు కాబట్టి వాళ్ళు అరవై శాతం పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. సో బేసిక్గా ఈ పథకానికి ఇప్పటి వరకు సంవత్సరానికి ఎనభై ఆరు వేల కోట్లు ఖర్చు చేస్తే అది మొత్తం మన్రేగాలో కేంద్ర ప్రభుత్వమే పెట్టుకునేది. కానీ ఇప్పుడు అరవై శాతం మాత్రమే కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటుందట, నలభై శాతం ఈ భారం రాష్ట్రాల మీద పడుతుందట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు వందల రూపాయలు ఆంధ్ర రాష్ట్రం మీద మన్రేగాలో ఇది వరకు ఖర్చు పడితే ఇప్పుడు విబి గ్రామ్ యాక్ట్ ప్రకారం ఉపాధి హామీ పథకం నడిపితే ఐదు వేల కోట్ల ఖర్చు పడుతుంది.
పెట్టుకుంటారా చంద్రబాబు గారు? పెట్టుకోగలదా ఆంధ్ర రాష్ట్రం? ఇది పెట్టుకోలేదు కాబట్టే చంద్రబాబు గారు ఇప్పటికే కేంద్రం దగ్గర ఉపాధి హామీ పథకం కోసం మాకు అదనంగా డబ్బులు ఇవ్వండి అని అడగడం మొదలుపెట్టారు. అయ్యా చంద్రబాబు గారు, వీబీ గ్రామ్ పథకానికి మీరు ఈ బిల్లుకు మీరు మద్దతు ఇవ్వడం ఎందుకు? మళ్ళీ నలభై శాతం భారం రాష్ట్రం మీద పడింది అని మళ్ళీ డబ్బులు అడుక్కోవడం ఎందుకు? ఇది చాలా అన్యాయం. రాష్ట్రం, రాష్ట్ర బడ్జెట్, రాష్ట్ర ప్రజలు, స్టేట్ ట్రెజరీ, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు, ప్రజల సొమ్ము. అలాంటిది ఇప్పుడు నలభై శాతం భారం రాష్ట్రం మీద పడబోతుంది అంటే, రాష్ట్ర ప్రజల మీద పడబోతుంది అంటే చంద్రబాబు గారు ఇది అనుమతించడం కూడా చాలా పెద్ద పాపం. This is not right. ఇంకొక తేడా ఏమిటంటే, మన్రేగా పథకం కింద హ్యూమన్ షిఫ్ట్, వర్క్ షిఫ్ట్ ఏడో ఎనిమిదో గంటలో ఉండేది. కానీ ఇప్పుడు విబి గ్రామ్, మోడీ గారు విబి గ్రామ్ కొత్త యాక్ట్ ప్రకారం అయితే పన్నెండు గంటల పాటు మండుటి ఎండలో పని చేస్తేనే కూలీలు ఇస్తారట. ఇంకా చాలా తేడాలున్నాయి. సోషల్ ఆడిట్ ఉండదు, కాంట్రాక్టర్లను ఎవరు ఆడిట్ చేసే వాళ్ళు ఉండరు, కనీసం గ్రామస్తులైతే ఆడిట్ చేసుకునే వీలుండదు. అలాగే మినిమం వేజు గ్యారంటీ ఉండదు. అసలు వేజ్ ఎంత ఇస్తున్నారు, కార్మికుని చేతికి, కూలీ చేతికి ఎంత పోతుంది అన్న లెక్క ఉండదు. సో ఇవేవి ఉండకుండా, అకౌంటబిలిటీనే లేకుండా కేవలం కార్పొరేట్లకు మేలు చేసేటట్టుగా, కాంట్రాక్టర్లకు మేలు చేసేటట్టుగా ఈ పథకాన్ని తయారు చేస్తున్నారు. ఇది అన్యాయం కాదా? విబి గ్రామ్ వల్ల ఈ కొత్త చట్ట ప్రకారం చాలా నష్టాలు జరుగుతాయి. ముఖ్యంగా అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది రూరల్ ప్లేసెస్లో, అంటే గ్రామాలలో. ఇక ఉపాధి హామీ పనులు తగ్గిపోవడం వల్ల, ఎందుకంటే రాష్ట్రం నలభై శాతం పెట్టుకోవాలి కాబట్టి రాష్ట్రం అంతా ఎంకరేజ్ చెయ్యదు. ఈవెన్చువలీ గ్రామ పనులు కూడా జరగవు కాబట్టి కాంట్రాక్టర్ల కింద వీళ్ళు పని చేయాల్సి వస్తుంది నోటిఫైడ్ పద్ధతిలో విబి గ్రామ్ ప్రకారం. కాబట్టి ఈవెన్చువలీ ఉపాధి హామీ అన్నది తగ్గడం కాదు, చచ్చే పోతుంది. దాంతో అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. అన్ఎంప్లాయ్మెంట్ పెరిగితే పని లేక వలసలు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది, అంటే డిస్ట్రెస్ మైగ్రేషన్.
రూరల్ డిస్ట్రెస్ మైగ్రేషన్ చూడాల్సి వస్తుంది. ఇప్పటికే మన బిడ్డలకు ఉద్యోగాలు లేక కుటుంబాలు అల్లాడిపోతున్నాయి. ఇక గ్రామాలలో కూడా పని దొరకడం కష్టమైపోతుంది. అంటే కనీసం తిండికి కూడా నోచుకోని స్థితికి గ్రామస్తులు వస్తారు, కూలీలు వస్తారు. ఇది దీని పరిణామం పరిణామం అవుతుంది. నాయకులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. లేబర్ ఎక్స్ప్లాయిటేషన్ కూడా జరుగుతుంది. ఇప్పటి వరకు లాగా సోషల్ ఆడిట్ ఉండదు. ఇంత కూలీ ఇవ్వాలి కదా అని కూలీ అడగడానికి ఉండదు. ఆ లేబరు, ఆ కాంట్రాక్టరు ఎంత ఇస్తే అంత కూలీ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అరవై రోజులు పనే ఉండదంట. ఇవన్నీ వీటి దృష్ట్యా లేబర్ని ఎక్స్ప్లాయ్ చే ఎక్స్ప్లాయిటేషన్ చేయడం జరుగుతుంది. బానిస వ్యవస్థ తయారయ్యేటట్టు చేస్తున్నారు వీళ్ళు. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం. అందుకే కాంగ్రెస్ పార్టీ ఈ విధానాన్ని వ్యతిరేకిస్తుంది. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ హెచ్చరిస్తుంది మోడీ గారిని, చంద్రబాబు గారిని, ఈ బిల్లుకు మద్దతిచ్చిన చంద్రబాబు గారిని కూడా కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది. ఇది చాలా ప్రమాదకరమైన బిల్లు. వీబీ గ్రామ్ అన్నది చాలా ప్రమాదకరమైన బిల్లు. పేదవాడికి ఆసరాగా నిలబడిన MNREGA, Mahatma Gandhi National Rural Employment Guarantee యాక్ట్ని మీరు కూనీ చేసి ఏదైతే మోడీ గారికి బానిసల్లాగా మారి మారి ఈ కొత్త బిల్లుకి మీరు మద్దతు ఇచ్చారో, ఇది మన రూరల్ వ్యవస్థని, గ్రామ వ్యవస్థని కూనీ చేస్తుంది. ఎందుకంటే ఇప్పటి నుంచి గ్రామాలలో ఏ పవరు ఉండదు, వాళ్ళకు అధికారం ఉండదు, వాళ్లకు ప్రాధాన్యత ఉండదు. ఆ గ్రామాలలో ఏదైనా ఒక పని చేసుకోవాలంటే, ఒక బావి, ఒక రోడ్డు వేసుకోవాలంటే వాళ్ళకు ఇప్పుడు మార్గమే ఉండదు. మీరు గ్రామాలను కూని చేస్తున్నారు, గ్రామస్తులను, కూలీలను కూనీ చేస్తున్నారు. ఇది భావ్యం కాదు, మళ్ళీ ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఈ కొత్త బిల్లుని పూర్తిగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారు మద్దతు ఇవ్వడాన్ని కూడా పూర్తిగా ఖండిస్తుంది. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది మన్రేగా స్కీమ్ని, మన్రేగాని యాక్ట్ని, Mahatma Gandhi National Rural Employment Guarantee యాక్ట్ని మళ్ళీ తిరిగి తీసుకురావాల్సిన అవసరం ఉంది. యాక్టులో ఏదైనా లోపాలుంటే దాన్ని సరిచేసుకోవచ్చు, కానీ పూర్తిగా యాక్ట్ను మార్చి విబి గ్రామ్ చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది, దీన్ని వ్యతిరేకిస్తుంది, దీన్ని మార్చుకోవాలని డిమాండ్ చేస్తుంది. మళ్ళీ Congress party guaranteed work, guaranteed wage, guaranteed అకౌంటబిలిటీని demand చేస్తుంది. నేషనల్ మినిమం వేజ్గా నాలుగు వందల రూపాయలు ప్రతిరోజు కూలీకి ఇచ్చేటట్టుగా యాక్టులో చేర్చాలని కూడా మన్రేగా యాక్ట్ని మళ్ళీ తీసుకురావాలి. ఈ కొత్త యాక్ట్ని రివోక్ చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
మన్రేగాని పక్కన పెట్టినందుకు గాను, మన్రేగాని తొలగిస్తున్నందుకు గాను కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమం మొదలుపెట్టింది. ఆ ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఆంధ్ర రాష్ట్రంలో కూడా మేము ఒక యాత్రని తలంచాం. ఫిబ్రవరి రెండో తేదీకి ఇరవై ఏళ్ళు అవుతుంది మన్రేగాని ప్రవేశపెట్టి. ఫిబ్రవరి రెండో తేదీన ఫిబ్రవరి రెండో తేదీన ఇరవై ఏళ్ళు అవుతుంది. ఫిబ్రవరి సెకండ్ టూ థౌజండ్ సిక్స్లో రాజశేఖర్ రెడ్డి గారు సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారి సమక్షంలో ఇది లాంచ్ చేయడం జరిగింది. ఈ రెండో తేదీకి ఇరవై ఏళ్ళు అవుతుంది. ఏ బండ్లపల్లిలో అయితే వాళ్ళు లాంచ్ చేశారో అదే బండ్లపల్లి నుంచి మేము ఒక యాత్ర మొదలు పెట్టాలని తలంచాం.